నువ్వు వస్తావని నేను
పెన్షన్లు మీరు తీసేసేటువంటి కార్యక్రమం చేపట్టారు అంటే అది ఎంత దారుణం అని చెప్పి ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రస్తుతం పెన్షన్స్ విషయంలో రచ్చ రచ్చ చేస్తున్నారు. అసలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పెన్షన్ గురించి మాట్లాడే అధికారం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకంటారా, రెండు వేల పంతొమ్మిదిలో దానికి ముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానన్న జగన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోతా అన్నాడు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు వేల రూపాయల పెన్షన్ అయితే చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. అది కాకుండా మూడు నెలలకు వెయ్యి రూపాయల లెక్కన కలిపేసి ఆ మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి మీ అందరికీ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. గెలిచిన తర్వాత చేసి చూపించడం కూడా జరిగింది. ఓకే, ప్రస్తుతం ఏం జరిగిందంటే తెలుగుదేశం పార్టీ అంట ఒక ఐదు వేల పెన్షన్స్ని రిమూవ్ చేసిందంట. దాంట్లో చాలామంది అర్హులు ఉన్నారంట. మేబీ ఉండొచ్చు, ఎవరో కాదంటలేదు. బట్ చంద్రబాబు నాయుడు గారు దానికి రెస్పాండ్ అయ్యి కూడా ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో దాన్ని పరీక్షించండి, దాని మీద ఒక దర్యాప్తు చేయండి, అర్హులైన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదు, అందరికీ పెన్షన్స్ అందాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వదలలేదు. ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా మరింత బాధ్యత యాడ్ అయింది. ఎందుకంటే ఇక్కడ అర్హులు ఎవరు కూడా పెన్షన్ మిస్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నా. ఏంటంటే మీరు వచ్చి పదిహేను నెలలు అయింది. ఎవరైతే భర్తలను కోల్పోయారో వాళ్ళకి ఎవరికి కూడా ఇప్పుడు దాకా పెన్షన్ అయితే రాలా. పెన్షన్ షిఫ్ట్ అయితే అయింది. ఎట్లా అయిందంటే భర్తలకు వచ్చే పెన్షన్ భర్తలు చనిపోయిన తర్వాత దాన్ని భార్యలకైతే ట్రాన్స్ఫర్ చేయించారు. ఎవరైతే భర్తలు కోల్పోయారో వాళ్ళకైతే ఇప్పుడు దాకా పెన్షన్ అయితే రాలా. దీని గురించి కొద్దిగా అయితే ఆలోచించండి. భర్తలు కోల్పోయిన భార్యలు ఎటువంటి సహాయం లేకుండా ఈ పదిహేను నెలల నుంచి ఎంత కష్టాలు పడుతున్నారో ఒకసారి అయితే ఆలోచించండి. ఆలోచించి ఆ పెన్షన్ కూడా త్వరగా వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి నేను నా తరపునైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అయితే నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.